మేడం, నేను ప్రియాంకని.
హా ప్రియాంక,
ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి మేడం?
ఈరోజు నీ ప్రోగ్రామ్ ఏంటంటే,
పోలీస్ స్టేషన్కి వెళ్ళాను మేడం.
మరీ పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నువ్వు డిపెండ్ అవ్వకూడదు. ఊళ్ళో వాళ్ళని కూడా కలిసి మాట్లాడు.
అలాగే మేడం, ఊళ్ళో వాళ్ళని కూడా కలుస్తాను.
ఇన్నాళ్ళు పైకి రాని విషయం బయటపడేలా చూడు.
Okay madam.
మన ఈ ప్రయత్నం విజయవంతం అవ్వాలని ఆశిస్తూ, okay, ready, let us start. 1 2 3 go. ఈనాటి ఈ జవాబులేని ప్రశ్నలు కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ శివారు ప్రాంతంలో ఉన్న ఈ స్కూల్కి మేము వచ్చాం. సరిగ్గా 7 ఏళ్ల క్రితం ఇక్కడ స్టోర్ రూమ్లో 3 డెడ్ బాడీస్ని కనుక్కున్నారు. హంతకుడు ఎవరనేది ఇప్పటివరకు తెలియలేదు.